అమృత్సర్ దగ్గర ఆంకడ అనే కొండలుండేవి. ఒకసారి ప్రభువులు రాజాజీని, బ్రహ్మచారి గోపాలానంద వీరిద్దరిని కూడా తీసుకుని ఆ పర్వతంపైకి వెళ్ళారు. వీరితో పాటు మరికొందరు గృహస్థులు కూడా వెళ్ళారు. ములక్రాజు గారు, గోపాలానంద గారు మంచి ధ్యాన స్థితిలో ఉన్మత్తుల వల్లే ఉండేవారు. అంటే మా పిచ్చివాళ్ళలాగా అనమాట. ప్రభువులు వారి భుజాలు పట్టుకుని ఎలాగో ఆ కొండ ఎక్కించారు. అప్పుడు అక్కడ ఉన్నవారు, మహారాజ్, వీరిద్దరిని ఎలాగో అలా కష్టపడి కొండ ఎక్కించారు, కానీ వారు జారి పడకుండా ఎలా దింపుతారు అడిగారు. ప్రభుజీ నవ్వారు. నాయనారా, ఇందులో కష్టమేం లేదు అని చెప్పి ఈ రాజాజీ గారిని, గోపాలానంద గారిని రెండు చేతులతో మెడపట్టు కిందికి నెట్టారు. వారు ఆ పర్వతం మీద నుంచి ఆకాశ మార్గంలో కిందకి దిగారండి. ఉడ్యాన బంధంతో ఆకాశ మార్గంలో కిందకి దిగారు. ఇది చూసిన వాడు ఆశ్చర్యపడ్డారు. ధన్యోస్మి ప్రభు అన్నారు. అంతకంటే ఏమంటారు? ఎంత ఆశ్చర్యకరమైన సన్నివేశం. ప్రభువులు అపార శక్తి సంపన్నులు, వారి లీలలకు అంతు లేదు. ఒకసారి శ్రీ రామ్లాల్ ప్రభుజీ రాజాజీ గారిని ఋషికేశం పైన ఉన్న బ్రహ్మపురి అడవుల్లోకి తీసుకెళ్లారు. అక్కడ ఏదో అలికిడి వినిపించింది. ప్రభుజీ, నాయనా రాజాజీ అదేమిటో చూడు అన్నారు. రాజాజీ అలికిడి వచ్చిన వైపు వెళ్ళారు. అక్కడ ఒక చిరుతపులి ఉన్నది. రాజాజీ, ప్రభు ఇది మీ బిడ్డే కదా అని దాన్ని ఎత్తుకుని ఆడించి వదిలేశారు. ఆ చిరుతపులి మనస్సులో కూడా ఎటువంటి ద్వేషభావం జనించలేదు. ఎలా శక్యమైంది ఇది? పతంజలి యోగసూత్రాల్లో ఉంది, అహింసా ప్రతిష్టాయాం తత్సన్నిధో వైరత్యాగ అని. అంటే ఎవరి అంతఃకరణం అహింస యందు బాగా ప్రతిష్ఠితమై ఉంటుందో అతని దగ్గర సకల జీవరాశి కూడా వైరభావాన్ని వదిలివేస్తాయి అని. చాలామంది ఋషుల ఆశ్రమాల్లో పులి, ఆవు, పిల్లి, కుక్క పరస్పరం మైత్రితో ఉంటున్నాయి అని మనం వింటాం గ్రంథాల్లో. ఆ విషయం ఇక్కడ మనకి ఉదాహరణతో కనబడుతోందన్నమాట. అంత గొప్పవారు ములక్రాజు మహారాజు గారు. ఈ రాజాజీ నిరంతరం సమాధి స్థితిలో ఉండేవారు. ఆ స్థితిలో వారి శరీరం పైన కీటకాలు తిరుగుతుండేవి, పాకుతూ ఉండేవి. కానీ ఆయన ఏం చేసేవి కావు. వారి విషయమంతా ప్రభువే చూసుకునేవారు అన్నమాట, ప్రభుజీ చూసుకునేవారు. రాజాజీ గొప్ప సిద్ధ పురుషులు. వారు అలాంటి వారు. సాధారణంగా హిమాలయాల్లో ఏకాంత ప్రదేశాల్లో ఉంటారు. వారు జనసామాన్యాల్లో తిరగడం అనేది చాలా అసాధారణమైన అంశం. ప్రభువులు తమ నియమానుసారం ములకరాజు గారిని సూక్ష్మ శరీరంతో సమస్త లోకాలకు తీసుకుని వెళుతుండేవారు. ఏ లోకంలోకి వెళ్ళినా ఆ లోకవాసులు పరిపూర్ణ సద్గురు స్వరూపమైన రామలాల్ ప్రభుజీ వారికి హారతి ఇచ్చి వందనం చేసేవారు, ఉపచారాలు చేసేవారు.
ములక్రాజు గారు స్వయంగా చూచేవారు. ఒకసారి ధ్యానంలో ఉన్న ములక్రాజు గారికి సద్గురుతత్వం అంటే ఏమిటి అనే సందేహం కలిగింది. ధ్యానంలోనే ప్రభువులను అడిగారు, ప్రభు సద్గురుతత్వం అంటే ఎటువంటిది అని. అందుకు ప్రభుజీ, నాయనా సద్గురుతత్వం ప్రణవము చూడు అన్నారు. వెంటనే దివ్యమైన కోటి సూర్యులతో సమానంగా ప్రకాశించే ప్రభుజీ యొక్క స్వరూపం కనబడింది. రాజాజీ దృష్టి అస్థిరమైపోయింది. ప్రభువుల తేజస్సుకు ఆది అంతం కనబట్టలేదు. అనేక కోటి కిరణాలు వెలువడుతున్నాయి. ప్రతి కిరణంలోనూ అనేక బ్రహ్మాండాలు వ్యక్తమవుతున్నాయి. ఒకసారి సాక్షాత్తు విష్ణువులే కనబడుతున్నారు, ఓసారి బ్రహ్మవలే కనబడుతున్నారు, ఓసారి పరమ శుభంకరుడైన శంకరుని వలె కనబడుతున్నారు. దేవతలు, బ్రహ్మాండాలు, సిద్ధులు, ఋషులు అందరూ ప్రభువుల్లో కనబడుతున్నారు. చివరికి తేజస్సు తప్ప ఇంకేం కనబట్టలేదు. సమస్త సృష్టి వారి తేజస్సులో లీనమైపోతోంది. అటువంటి మహత్వపూర్ణమైన దర్శనాన్ని పొందారు ఆయన. ప్రభు చరితార్థుణ్ణి అని ప్రభుజీకి నమస్కరించారు.